Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ పచ్చి కొబ్బరి బెల్లంతో లడ్డూలండి.
తక్కువ ఖర్చుతో ఎక్కువ బలాన్ని ఇచ్చే కోకోనట్ లడ్డూలు.
ఈ లడ్డు రోజుకోటి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ లడ్డూలు జుట్టుకు అండ్ గుండె ఆరోగ్యంగా ఉంచడానికి బాగా పనిచేస్తాయి. నేను ఇక్కడ 2 కోకోనట్ ముక్కలు అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలకు ఇలా చాక్తో ఘాట్లు పెట్టుకుంటే తీసుకోవడం అనేది ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. అనేది కట్ చేసుకున్న బ్లాక్గా ఉన్నది రిమూవ్ చేసుకోవాలి. నేను ఇక్కడ అన్ని పీసెస్ అనేది బ్లాక్గా ఉన్నది రిమూవ్ చేసుకున్నానండి. చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి పీసెస్ అందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా అవసరం లేదండి, కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, బెల్లం అనేది కట్ చేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుముకు హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నానండి. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. వేడైన తర్వాత 4 టేబుల్ స్పూన్ల సూజీ రవ్వ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. రవ్వ యాడ్ చేసుకొని కొబ్బరి లడ్డూలు చేసుకోవడం వల్ల మరింత టేస్టీగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అనేది ఫ్రై అయిపోయిందండి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి 5 to 6 minutes cook చేసుకోవాలి. కొబ్బరి అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే మనం చేసే లడ్డూలు మరింత టేస్టీగా చాలా చాలా బాగుంటాయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఐరన్ ఎక్కువగా ఉంటుంది. గుండె ఆరోగ్యంగా ఉంచడానికి పచ్చి కొబ్బరి చాలా బాగా పనిచేస్తుంది. జుట్టుకు కూడా చాలా మంచిదండి పచ్చి కొబ్బరి. స్టవ్ సిమ్లోనే పెట్టి కలుపుకుంటూనే ఉండాలండి. ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్, పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని హాఫ్ కప్ బెల్లం యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయింది. పాకం ఏం అవసరం లేదండి లడ్డూలకు.
గులాబ్ జాములు చేసుకుంటే మనం షుగర్ సిరప్ ఎలా ఉంటుందో అలా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి మనం చేసే లడ్డూలు. షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ అనేది కొబ్బరిలో యాడ్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి 5 to 6 minutes ఇలానే కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ లడ్డూలు చేయడానికి నెయ్యి ఎక్కువ ఏం పట్టదండి, ఎందుకంటే కోకోనట్లో ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి చాలా తక్కువ నెయ్యి పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు లడ్డూలు చేసేసుకోవడం అండి. చాలా కష్టపడకుండా చాలా ఈజీగా ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. రోజుకోటి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలు, పెద్దవారు, ఆడవారు ప్రతి ఒక్కరు ఈ లడ్డూలు తినవచ్చండి. డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ లడ్డూలు తినవచ్చండి ఫ్రెండ్స్. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. టేస్టీ కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే కరిగిపోయే కొబ్బరి లడ్డూలండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ బలాన్ని ఇచ్చే కోకోనట్ లడ్డూలు.